తిన్నడి పుట్టు పూర్వోత్తరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తండ్రి నాదనాథ దంపతులు తిన్నడి తల్లిదండ్రులు. తిన్నడు బోయ కుటుంబంలో జన్మించినందున వేటకు వెళ్ళేవాడు. ఒకరోజు వేటాడటం పూర్తయ్యాక అడవిలోనే ఓ చెట్టు క్రింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలోనే గుడికి వెళ్ళమన్నట్టు కల వచ్చింది. అప్పుడు తిన్నడు నిద్ర నుంచి మేల్కొనగానే ఒక దుప్పి కనిపించింది. దాన్ని వేటాడుతూ వెళ్ళి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తనకు కలలో కనిపించిన శివలింగం కనిపించింది. తిన్నడు మురిసిపోయి, అయ్యా శివయ్య, మా ఇంటికి రా అని పిలవడంతో శివయ్య రాకపోవటంతో తన ఇల్లు వాకిలి మరిచి అక్కడే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం శివ సాన్నిధ్య సేవలోనే గడిపేవాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి నోటితో నీళ్లు తెచ్చి శివలింగంపై పోసి అభిషేకం చేసేవాడు. చేతిలో పట్టుకున్న బిల్వపత్రాలను తెచ్చి శివుణ్ణి అలంకరించాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని శివునికి నైవేద్యంగా పెట్టేవాడు. అదే ఊరిలో ఉన్న శివగోచారి అనే భక్తుడికి ఇదంతా నచ్చలేదు. ఈ ఘోరాన్ని నేను చూడలేదు అంటూ తన తలను అక్కడ ఉన్న రాయికేసి కొట్టుకోబోసాగాడు. అప్పుడు శివయ్య, నువ్వు నా దగ్గరే ఉండి గమనించు, అతని భక్తి ఏమిటో నీకు అర్థమవుతుంది అని అతనిని వారించారు శివయ్య. ఎప్పట్లాగే బోయవాడు వచ్చి నోటితో అభిషేకం, చేతిలో ఉన్న బిల్వపత్రాలతో అలంకరణ, చేతిలో ఉన్న మాంసం ముద్ద నైవేద్యంగా పెట్టడం రోజుట్లాగే చేశాడు. అకస్మాత్తుగా శివయ్య కంట్లోంచి నీరు కారటం ప్రారంభించింది. అది చూసిన తిన్నడు భరించలేకపోయాడు. వెంటనే అక్కడ ఉన్న వనమూలికలన్నీ ఆకులన్నీ నూరి ఆ పసరుతో కట్టుకట్టా ఒక కన్ను కట్టుకట్టాడు. వెంటనే రెండో కన్ను నుండి రక్తం కారటం ప్రారంభమైంది. వెంటనే తిన్నడు ఆలస్యం చేయకుండా అక్కడ ఉన్న బాణంతో తన కన్నుని పెకిలించి అది శివునికి అమర్చాడు. ఇంతలో రెండవ కన్నుకి రక్తం కారటం ప్రారంభమైంది. తన కాలుని శివలింగానికే గుర్తుగా అదిమిపట్టి తన ఇంకో కన్నును కూడా పెకిలించబోయాడు. తన అపరిమితమైన భక్తికి శివయ్య పొంగిపోయి వెంటనే ప్రత్యక్షమైనాడు. కన్ను అప్పగించిన నువ్వు ఇక ఇకపై కన్నప్పగా ప్రసిద్ధమవుతావు, సిసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావని వరమిచ్చారు శివయ్య. ఇదంతా చూస్తున్న శివగోచారికి నోట మాట రాక నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. Please like, share and subscribe.